కదా.
చల్లగా వచ్చింది బిడ్డ.
వందనముల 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 జననీ వందనముల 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 జననీ వందనముల వందనముల.
కొద్దిగా
కొంతమంది వరకు వచ్చి ముందుగా దీవించాలయ్యా కొంతమంది ఆశీర్వాదం. వందనముల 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 జననీ వందనముల వందనముల.
ఏమా
ఓ చందనకు ఏ వందనములు కదా.
చల్లగా వర్ధిల్లు కదా.
ఆమె కుండే పటికేనేమో అయ్యా అవ్వా నీకు ఇదే దండం అంటున్నారు. నాకెవ్వరు లేరు కాబట్టి నేను ఎవరు పెట్టాలి? ఎల్లమ్మకే పెడతాయి కదా.
ఎల్లమ్మకి పెట్టు.
మరి నాకు పెట్టడం అంటున్నా?
అంటలేడు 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 అయ్యా.
ఆ? ఏం మాట్లాడుతున్నా? ఉన్నదంటే మాట్లాడద్దు ఇక.
రాజులకు వరదిల్లు వారదిల్లు వరదిల్లే తిండి బాల వరదిల్లు వారదిల్లు వరదిల్లు రేణు కమ్మ వరదిల్లు వారదిల్లు వరదిల్లు వారదిల్లు జగదిల్లు వారదిల్లు వరదిల్లు వారదిల్లు జగదిల్లు వారదిల్లు వరదిల్లు వారదిల్లు రాయకు గొప్ప మాత చల్లగా వర్ధిల్లు కదా.
మాత చల్లగా వర్ధిల్లు. నీ మనసులో
నీ మనసులో మాట ఏమదో తెలుపు కదా.
నేనున్నా కదా బిడ్డే, బోధన లేపెడతా
నిన్న కదా.
నిన్ను కదమ్మా, నాతో తెలుపు కదా.
మాట
తెలుపమ్మా, ఏం సంగతో?
మాట మనసంతో చింతగలిగే పరిగెడకు వచ్చినమ్మా, మనసంతో చింతగలిగే.
సరేనమ్మా, తెలుపు, ఏం మాటలు?
వారికి మాట మాత్రం నాకు ఒక మాట అవును కదా.
ఏమంటే నీ యొక్క కోరిక ఏంటంటున్నావా? ఆ ఏం కోరికలో మాతో తెలుపు కదా.
ఏ, బాబా నేనేమో అనుకున్నా నీ బిడ్డ మాత్రం ఎర్ర పిచ్చ తొక్కింది, పింకిగా దొక్కింది.
ఏమయ్యా,
ఆ ఎర్రి ఆ ఎల్లదిగా దొక్కింది.
ఎర్రది అంటున్నావా? ఆ మాత్రం భాగమైతే వస్తే ఒక
అది ఎల్లాడుతుంది ఎల్లాడుతుంది. జర తీరం పట్టాలి. ఏమన్నది అక్కడ?
తీరం బట్టి
జననీతో ఒక్క మాట చెప్పుటకై వచ్చినాను, మానసిక చింత కలిగి. అంటే ఆమెకు ఎన్నలేని యొక్క కోరిక కలిగిందట. మరి మీతోనే ఉండించకపోతే ఇంకెక్కడ పంపిస్తుంది మళ్ళా కదా.
మాతోనే చెప్తుంది కదా, తల్లిదండ్రులతోనే చెప్పాలి కదా మరి.
ఆ ఇట్లా
ఈ రాజయ్య స్వామివారికి పుత్రి నీది కోరికేదో నాకు తెల్పావమ్మా, పుత్రిని కోరికేదో నాకు తెల్పావమ్మా,
నీ కోరికేదో
ఇష్టమైన వార్తలేదో చిన్నగా నాకు తెల్పావమ్మా, ఇష్టమైన వార్తలేదో
చిత్తమైన కోరికేదో
చిన్నగా నాకు తెల్పావమ్మా, ఇష్టమైన వార్తలేదో పుత్రినిది కోరికేదో నాకు తెల్పావమ్మా, పుత్రినిది కోరికేదో. వీరాంజనేయ స్వామివారికి. ఓహో కుమార్తె, నీకు ఎన్నడూ లేదు కోరిక కలిగిందంటున్నావు. అది నీ కోరిక ఏంటిదో నాకు చిన్నగా నాకు తెలుపు కదా తల్లి.
తెలుపు కదా.
చెప్ప చెప్పనమ్మా నీకు.
సరే తెలుపు కదా తల్లి.
ఆంజనేయ స్వాముల వారికి జడ చూసిన దీనులంతా జొడ జోడుగా
ఆహా
ఆహా, అట్లా అంటున్నావా?
ఉన్నారమ్మా, ఎడ చూసిన జనులంతా అడవారిన పిల్లలంతా కళ్యాణమాయరమ్మా, కడిగిన పిల్లలంతా
ఆహా, అట్లా అంటున్నావా? సరేనమ్మా.
కళ్యాణమాడినమ్మా, కడనేర్చిన పిల్లలంతా ఆంజనేయ స్వాముల వారికి.
ఓహో దేవుని అనుకున్నారా?
ఓ కుమార్తె, ఏమిటి
మీకు మాత్రము ఆరు మగలు ఉన్నారు కానీ
అవు
ఎక్కడ చూసినా కానీ
నాకు మాత్రము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఐదు కదా, నాకు పెళ్లి కావాలని
ఆహా పెళ్లి
ఇరవై ఏముంటదమ్మా,
చెప్పండి నాకు.
కావాలంటు
ఇరవై ఏముంటది, ఇంచుమించి అరవై ఉంటది.
ఆహా అరవై ఉంటుందిలే.
ఆ అరవై అరవై ఉన్నది కదా, ఇరవై ఇరవై ఏళ్ళు చేయాలి,
సేవకా సేవకా
పెళ్లి చేయాలంటుంది.
ఇరవై ఏళ్ళు చేయాలి.
అట్లా అంటున్నావా?
ఆ అయితే ఉంటది.
సరే సరే.
అమ్మా ఏడ చూసినా జగతిలో మాత్రం ఈడు తోడుగా ఉన్నారు. నాకు కూడా అమ్మ కావాలి, నాకు కూడా అమ్మ కావాలి.
సరే సరే ఆగు ఆగు సేవకా ఆగు ఆగు.
ఆగు సేవక, జర ఆగు అయ్యా నువ్వు.
నాకు
రాజనయ్య సభల వారికి అవునమ్మా అవునమ్మా నీదు మాట అవనిలో నిజమమ్మా, అవునమ్మా నీదు మాట అవనిలో నిజమమ్మా, అవునమ్మా నీదు మాట. మంచి వరునికి ఇచ్చి మరి లగ్నం చేసేవాడు, మంచి వరునికి ఇచ్చి మరి లగ్నం చేసేవాడు, మంచి వరుణి చూచే. ఓహో అమ్మా, నువ్వు చింతించావు కదా, మంచి వరుణు నుంచి నీకు లగ్నం చేస్తాను కదా.
ఏమంటున్నావు? ఆహా, అంటున్నావా?
అవునవును.
కదా.
మరవక వీరంజానయ్య
సరే సరే
సరేనమ్మా, సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాను కదా.
ఆంజనేయ స్వాముల వారికి ఓ చిన్న ఏమంటారు మాట
ఏమంటే
చల్లగా పడుతుంది కదా.
అమ్మ చేస్తాదరా?
అవును కదా.
అయ్యో నీకు నాకు
చెయ్యాలి కదా సేవగా. ఏడగొట్టాలి మరి.
ఆడగొడితే ముంగట లేస్తా ఏమి మొన్న మొన్న తయారైంది. అరే
చిన్న బాలుని కదా.
నీ బిడ్డ
ఉన్నదయ్యా, ఉన్నది.
ఏం చెప్పినావు, ఏమడిగింది?
మా బిడ్డకు పెళ్లి కావాలంటుంది.
చేస్తావా?
చేయాలి మరి ఇక మంచి రూపాయలంటే నువ్వు
ఉన్నాయా రూపాయలు?
ఉన్నా లేకుండా వీళ్ళంతా లేరా,
ఉన్నావు కదా, చూస్తావా ఏమన్నా?
దాతలు ఆ మా దాతలు చూసి మెల్లగా మనము పెళ్లి చేద్దామంటావా?
వీళ్ళంతా లేరా, వీళ్ళందరూ అనుకొని చేస్తావు. అవును మరి మన మాకేమో ఈ గుడి తప్ప.
అంతేనా?
అవు
ఇది మాత్రం కొంచెం
ఇక్కడనే గుడి మీద చేసేస్తే అయిపోతుంది.
ఈ సమయంలో మాత్రమే కానీ ఎనకెళ్ళమ్మ ఆ యొక్క వృత్తులో వెళ్ళి ఆటలాడుకుని తిరిగి వచ్చి, జనజనకులారా, అడవిలో ఉన్నటువంటి యొక్క జీవజంతువులు పక్షు జంతువులు కూడా ఆడామగ పక్షులు ఉన్నావి. మరి నా సాటి వాళ్ళకు కూడా మరి కళ్యాణమాయి అతి సంతోషముగా ఉన్నారు.
అవు.
మరి నాకు కూడా కావాలని చెప్పేసి లగ్నం కావాలని చెప్పేసి ఆ యొక్క చిరజనకులతో చెప్పారు. బిడ్డ కుమార్తె, నీవు లేకలేక జన్మించావు, నీవు కదలకుండగా మంచి వాణ్ణి చూచి పెళ్లి చేద్దని చెప్పేసి అన్నారు. ఆ సమయంలోనే దంపతులకి ఏమనుకుంటారు మనం తెలుసుకుందాం.
ఓహో బామా,
ఏమంటివి కదా ప్రాణేశ్వర?
మన బాల ఏమో కోరిక కోరింది కదా.
అవును అవునవును కోరింది.
రాయలకు తెలియారా నీతోటి చెప్పేదాని ఒక మాట గౌరీదేవే. అయ్యో తెలియారా నీతోటి చెప్పేదాని ఒక మాట గౌరీదేవే. అయ్యో బాల చిన్నదే గాని బహుప్రేమ పలికేనే గౌరీదేవే. అయ్యో బాల చిన్నదే గాని బహుప్రేమ పలికేను గౌరీదేవే.
రాజులకు ఓహో పార్వతి,
ఓహో ప్రాణేశ్వర ఏమంటివి?
బిడ్డ మన బిడ్డే
మన బిడ్డ చిన్న
చూస్తే మాత్రం చిన్న చిన్న వయసు ఉన్నది,
చిన్నదే కానీ ఆమె మాటలు మాత్రము చాలా
చాలా
చాలా పెద్దగా ఉన్నాయి.
పెద్దగా మాట్లాడింది కదా.
పెద్ద పెద్దగా చెప్తుంది అంటున్నావా?
అవును
సరే తెలుపుదాము కదా నేను కదా. వీరాంజనేయ స్వాముల వారికి చిన్న పుత్రికి బుద్ధి పన్నుగా కలిగేను ప్రాణనా.
అవునవును
అయ్యో చిన్న పుత్రికి బుద్ధి పన్నుగా కలిగేను స్వామి వేగా.
అవును కదా.
అయ్యో చిన్న పుత్రికి బుద్ధి పన్నుగా కలిగేను స్వామి వేగా. అయ్యో విన్న విద్యను చూడు ఇప్పుడు కావలెనాని స్వామి వేగా. అయ్యో విన్న విద్యను చూడు ఇప్పుడు కావలెనాని స్వామి వేగా. అయ్యో విన్న విద్యను చూడు ఇప్పుడు కావలెనాని స్వామి వేగా. అయ్యో చిన్న పుత్రికి బుద్ధి పన్నుగా కలిగేను స్వామి వేగా. అయ్యో చిన్న పుత్రికి బుద్ధి పన్నుగా కలిగేను స్వామి వేగా. వీరాంజనేయ స్వాముల వారికి ఓహో సర్వేశ్వర, మా యొక్క మన చిన్న బాలికకు చాలా బుద్ధి కలిగింది,
ఏమి? ఆహా
జ్ఞానం వచ్చింది
ఆమె జ్ఞానం వచ్చింది, ఆమెకు పెళ్లి వీడు కూడా వచ్చింది, ఆమె మనసులున్న మాట నాకు వివరంగా తెలిపింది కదా.
మనతో.
అవును కదా.
ఆంజనేయ స్వాముల వారికి బలవంతులా చూసి బాలకు పెళ్లి గౌరీదేవే. అయ్యో బలవంతులా చూసి బాలకు పెళ్లి గౌరీదేవే. పరమానందముగా చెప్పే గౌరీదేవే. చాలా ఆనందముగా చెప్పే సఖియ గౌరీదేవే.
బలవంతుడా
రాయలకు ఓహో పార్వతి, మరి బాల చెప్పింది కదా, బలవంతుల
ఏమంటి పరమేశ్వర, మన బాల చెప్పింది అవును. ఆమె
బలవంతులను చూసి,
చూసి మరి పెళ్లి చేద్దాం కదా.
మంచి వరుణ్ణి చూసి బలవంతుని చూసి
జ్ఞానవంతులను చూసి,
అవు
మనము వివాహం చేద్దామంటున్నావా?
అవును కదా.
ఆ
సరే చేద్దాం కదా మనము.
సరే
ఎట్లుండాలి ఇట్లా ఎంత ఉండాలి పిల్లగాడు?
ఆ చిన్నగా ఎత్తగంటలే సాపున్నారు గడుచుగా దేవుడా.
ఆ
వీరాంజనేయ స్వాముల వారికి లేక లేక మనకు రేణుక కలిగేను స్వామి వేగా.
అవును కదా.
అయ్యో లేక లేక మనకు రేణుక కలిగేను అయ్యో లేక లేక మనకు రేణుక కలిగేను స్వామి వేగా.
అవును.
అయ్యో లేక లేక మనకు రేణుక కలిగేను స్వామి వేగా. అయ్యో లోకులు చూడగా ఏక కుమార్తెకు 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 స్వామి వేగా. అయ్యో లేక లేక మనకు రేణుక కలిగేను స్వామి వేగా.
అవును కదా.
అయ్యో లేక లేక మనకు రేణుక కలిగేను స్వామి వేగా. వీరాంజనేయ స్వామి వారికి. ఓహో ప్రాణేశ్వర, మనకు లేక లేక మొక్కంగా మొక్కంగా మనకు ఒక రేణుకా ఎల్లమ్మ కలిగింది.
ఏమి? అవు అవును కదా.
ఆమెకు మనకు మంచి వరుణ్ణి చూసి మనం పెళ్లి చేద్దాం కదా.
పెళ్ళి చేద్దామంటావా?
అవును కదయ్యా.
సరే చేద్దాం.
మంచి వారుండి అంటే వాడెట్లుంటాడో మరి
ఇక లెంకలయ్యా, మంచి వరుణ్ అంటే నువ్వున్న మధ్యలో పోయి గట్ల పోయి లెంకర అంటే లెంక రావాలి. ఉన్న ఇంతంతా మాటలేమో పెద్ద పెద్దగా చెప్తున్నావు మరి ఎట్లా
కాదా? రేపు బోనాలు అయితే ఉన్నోళ్ళు లేనోళ్ళంతా వస్తారు.
అందరు వస్తారు మరి గట్ల తెలుసుకోమన్నా కదా నేను.
అంటే రాగే బాగా అడ్వాన్స్ మాట్లాడుతున్నావేమి అమ్మ తల్లి కదా అమ్మ.
ఏమేటవు అట్లా మళ్ళా
అగో ఎట్లా పెట్టుకున్న తేడానే ఉంటుందా
తేడానే ఉంటుంది మళ్ళా. నీకు మాకు ఆస్మాన్ పరాకుంది ఒకసారి చెక్ చేసుకో.
కదా?
అరే
మళ్ళా మనది పెట్టిన దగ్గర పాస్ కాదు.
ఆ పాస్ కాదే. అవును
అయితే రేపు మాత్రం జాతర అవుతుంది, ఇక్కడ మస్తు మంది వస్తారు.
అవును,
ఆ మరి అక్కడ చూసే చేద్దామా లేకపోతే
ఎక్కడన్నా నా మాట విని లెంకరా రేపు పొద్దున్నాక నీకు టైం. రేపు పొద్దు నీకు మళ్ళీ నగాలను ఆ లాగుండా లాగుండాలి, లాగొద్దు లాగుండదు.
లాగుండాలా? అరే
ఎట్లా వస్తాయి కానీ
పాయింట్ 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 వేసుకున్నాలా?
మంచిగా ఉండాలి.
మంచిగానే ఉండాలి ఒక లెక్కతోటి.
వీడు చూడ మంచిగా చదవాలి.
అదే పాయింట్ ఉండాలా?
వద్దు,
పాయింట్ వద్దా?
ఒక లెక్కతోటి నువ్వు కూడా చూస్తున్నావు అని పిల్లగానికేనయ్యా
పిల్లగానికి ఈ రేంజ్ ఈ రేంజ్ బట్టి పాయింట్ ఉండాలి,
ఉండాలి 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 ఉండాలి
ఒక మాట చెప్తున్నాయా,
అగ్గి ఉండాలి, చేతిలో ఒక బుక్ ఉండాలి, మెడలో ఒక చేతి ఉండాలి,
ఉండాలి. అన్ని పాయింట్ ఉండదా? ఉండాలి.
ఉండాలి.
ఒక విజిల్ ఉండాలి.
అవు
అయితే నేనే
నువ్వే
అదా
నువ్వు చూస్తే గింతున్నావు, మా బిడ్డ చూస్తే గింతు, నీకు పెళ్లి చేయాలయ్యా.
అట్లా రాగే కదా.
ఆరే నువ్వు ఇంతున్నావు చూడు. అవును, గింత అంతనే ఉంటుంది, ఏనుగు గింతనే ఉంటుంది.
ఏనుగు ఎంత ఉంటుంది? ఏనుగు ఎంత ఉంటుంది? ఉంటుంది.
అవును,
దానికి ముళ్ళు ఎంత ఉంటుంది?
గింతనే ఉంటుంది,
ఆ ముళ్ళు ములుస్తే లేస్లా లేస్లా కదా.
లేవది లేదు.
ముళ్ళు గుచ్చితే ముళ్ళు గుచ్చితే యాది గురుతుంది?
ఆహా అయ్యో
ఐదు పల్ల వేసినావు అవి
సేవక అవన్నీ ఓని మనకు అద్దు కానీ నీకు రేపు పొద్దున్న దాకా టైం ఇస్తున్నా. ఎక్కడన్నా ఈ జాతరలో ఎక్కి మనము వివాహం చేద్దాం,
లెక్కి లెక్కుదాం కదా.
చేద్దామా?
ఇదే గుడి మీద చేద్దాం, సరేనా?
సరే.
ఓహో పార్వతి, ఒక విషయం.
ఏమంటివి కదా, సరే తెలుపు.
రాజులకు మన పుత్రి గురించి మరొక బాధ్యత గౌరీదేవి.
నమస్తే.
అయ్యో మన పుత్ర గురించి మరి యొక్క బాధ్యత గౌరీదేవి.
అయ్యో
మరి యొక్క బాధ్యత గౌరీదేవి. అయ్యో మురిగిట కట్టేద మరి యొక్క బాధ్యత గౌరీదేవి. రాజులకు ఓ పార్వతి, మన కూతురుకు మనకు ప్రతిజ్ఞ కడతాము.
ఓహో పరమేశ్వర, ఏమంటివి? మన మన కూతురుకు ఒక ప్రతిజ్ఞ కడుతున్నా అంటున్నావు.
ఆ ప్రతిజ్ఞ కట్టి ఆ ప్రతిజ్ఞ చెల్లించిన వానికి నా బిడ్డనిచ్చి వివాహం చేస్తాను కదా.
అవును. ఆహా, సరే, అది ఏం ప్రతిజ్ఞ నాకు తెలుసు కదా.
అయితే అతడేమంటున్నంటే, చూడమ్మా, నీ మన ప్రకారంగా ఏ రాజ్యము ఏ పట్టణం వెళ్ళినా మనకు దొరకదు.
జరుగు.
కాబట్టి దానికి ఏమిటంటే ఒక అఘోరమైన ప్రతిజ్ఞ.
అదే
ప్రతిజ్ఞ ఈ ప్రకారంగా ఏది గాజుల రామారంలో జాతర ఇంత నుంచి అవుతుంది ఇంతవరకు అవుతుందని చెప్పేసి మన పత్రికలు లిఖించి లిఖించారు.
పత్రిక రాసి
రాజ్య రాజ్యములకు ఎక్కడెక్కడో పంపించారు.
పంపిస్తాం.
ఆ యొక్క పత్రిక చూసుకున్నాడు ఏం చేస్తాడు? అరే జాతర చూడాలి, ఒకటి అమ్మవారి దర్శనం చేసుకోవాలి అనుకున్నవాడు ఎక్కడికి వస్తాడు?
అవును, ఇక్కడికి అమ్మవారి దగ్గర.
అమ్మవారి దగ్గరికి.
అవును
అదే విధానంగా నేను యొక్క ప్రతిజ్ఞ కట్టబోతున్నా.
ఆహా,
ఆ ప్రతిజ్ఞ కొట్టి ఆ యొక్క పత్రిక లిఖించి రాజ్య రాజ్యములకు యొక్క పత్రికలు పంపిస్తాను.
ఆహా,
ఎవడైనా వీరుడైనా శూరుడైనా ఆ యొక్క ప్రతిజ్ఞ సాధించిన వానికి ఎటువంటి కానిగా వీడు గుడ్డివాడు కుంటివాడు అన్న సమస్య కాదు.
అదే, ఆహా,
ఎటువంటి వాడైనా ఈ యొక్క ప్రతిజ్ఞ సాధించిన వారికి మన బిడ్డలు పెళ్లి చేద్దామని అంటుందమ్మా.
అట్లా అంటున్నాడా?
మన ఆ ప్రతిజ్ఞ
అవునవును
సరే, అట్లా అంటుందివా?
ఆ ప్రతిజ్ఞ ఆ ప్రతిజ్ఞ
అవును.
సరే, ఆ ప్రతిజ్ఞ చూద్దాం కదా మరి.
ఎట్లాంటిదో చూద్దాం.
వారికి ఏమి ప్రతిజ్ఞయో ఎరగించు నాతోని స్వామివేగా. అయ్యో ఏమి ప్రతిజ్ఞను ఎరగించు నాతోని స్వామివేగా. అయ్యో మనసులో దాయక మరి నాకు తెలుపయ్యా స్వామివేగా.
సరే సరే చెప్తాను.
అయ్యో అయ్యో మనసులో దాయక మరి నాకు తెలుపయ్యా స్వామివేగా. అయ్యో ఏమి ప్రతిజ్ఞను ఎరగింపు నాతోని స్వామివేగా.
సరే చెప్తా కదా.
వీరాంజనేయ స్వాముల వారికి. ఓహో పరమేశ్వర, ఆ యొక్క ఏమి ప్రతిజ్ఞ కట్టినావో నీ మనసులో దాయకుండా నాకు తెలిపితే నాకు నాకు అంత
ఏమి? ఆహా,
సంతోషపడతాను.
సంతోషపడతాను కదా.
అతనా
అవును కదా.
రాజన సభలవారికి ధరణీయ రంపల్లి పురమున వెలసిన గౌరీదేవి. అయ్యో ధరణీయ రంపల్లి పురమున వెలసిన గౌరీదేవి. నేను మరువక వీరంజనేయుల దలిచేరా గౌరీదేవి. నేను మరువక వీరంజనేయుల దలిచేరా గౌరీదేవి. రాజన సభలవారికి ఓ పార్వతి, ఆ ఎర్రపల్లిలో వివరించిన భగవంతుడు నమ్ముకొని నేను మాత్రము చెప్తాను కదా.
ఓహో ప్రాణేశ్వర, ఏమంటివి కదా? ఆ ఎర్రంపల్లిలో వెలిసినది, ఆహా, ఆ ఎర్రంపల్లిలో వెలిసిన భగవంతు.
ఎర్రపల్లిలో నివసించిన యొక్క బహుత నమ్ముకొనిగా నేను నా మనసులో ఉన్న మాట నీతో చెప్తాను.
అదే అదే
ఆ ప్రతిజ్ఞ ఎలాంటిదో చెప్తాను అయ్యా, చెప్పండి.
అవు చెప్తా.
నీ మనసులో ఉన్న మాట ప్రతిజ్ఞ ఏ ప్రకారంగా సాధించాలి, ఏ ప్రకారంగా చెల్లించాలి, దాని మార్గం ఏమిటో జర వివరం బయట పెట్టు.
సూర్యుడు ఉదయించక ముందు,
సూర్యుడు ఉదయించి అస్తమించక ముందు
సూర్యుడు ఉదయించి అసలు అస్తమించక ముందు భూమండలం చుట్టూ తిరిగి
భూమండలం చుట్టూ తిరిగి గంగం కడుపులో గణపతి పూజలు చేసి
గంగావు గడపల గణపతి పూజలు చేసి గరుడ స్తంభంపై గంటలు మ్రోగించిన వానికి ఎడ్డివాడైనా గుడ్డివాడైనా ఎటువంటి వాడైనా నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను కదా.
గరుడ స్తంభంపై గంటలు మ్రోగించిన వారికి ఎట్టివాడైనా గుడ్డివాడైనా ఎటువంటి వాడైనా నా కూతురు నుంచి వివాహము అని కోరిక.
అవునా?
ఇట్లు బోలో శంకరుడు పార్వతి కళ్యాణ వేదిక గదుల రామారం.
అవు అవు.
ఆ ఆహ్వానించేవారు గుడి గుడి కమిటీ సభ్యులు.
అవును
ఆ సరే, ఇదేనా?
అవునయ్యా, ఇదే. అరే మరి నువ్వు ఉండాలయ్యా, నువ్వు కూడా ఉండాలి.
ఆ ఇప్పుడు దాకా కాదంటే కదనే. అయితే శంకరుడు కట్టిన ప్రతిజ్ఞ ఏమిటంటే, సూర్యుడు ఉదయించి అస్తమించక ముందు భూమండలం చుట్టూ తిరిగి వచ్చిన వారికి గంగా కడుపులో గణపతి పూజలు చేసి గరుడస్తంభంపై గంటలు మ్రోగించిన వారికి నా కూతురు నుంచి పెళ్లి చేస్తాను అని చెప్పేసి తన పత్రికలు లిఖించి ఆ రాజ్య రాజ్యములకు ఎలాగ పంపుతున్నారు చూద్దాం.
ఓ మంత్రి శేఖర, ఈ పత్రిక తీసుకుపోయి ఈ రాజరాజాకు మొత్తము పంపి ఇచ్చినాము కదా.
అయ్యా ఇచ్చేస్తా, కడపల్లో వాడే చేస్తా.
కడపలు ఇచ్చినా ఇచ్చినా కదా,
వాడి.
బస్సుల కంటే మరి, ఎందుకంటే బస్సులు కూడా ఫ్రీ.
కట్టిస్తా. నీకెక్కడ మీది
నాకు కాదు అచ్చవాళ్ళకు
ఆడోళ్ళకు తిని మాకు
అచ్చోటోళ్ళు
అవ్వలకు.
అవ్వలు
ఇక లగ్గం అంటే అలా వన్ అవర్ వస్తారు, ఎందుకంటే పైసలు లేవు కదా.
రండి. అవు
మంచిగా అదే పైసలు లేవు మనకి కట్టం సరేనా?
కట్టమే
దేవాని మాట నేను ఎదురాడాలేను వినుమా, దేవాని మాట నేను ఎదురాడాలేను వినుమా, దేవాని మాట నేను. రాజాల రాజాములకు నేను వెళ్ళి వచ్చేదాను, రాజాల రాజాములకు నేను వెళ్ళి వచ్చేదాను, రాజాల రాజాములకు.
సరే
దేవాని మాట నేను ఎదురాడాలేను వినుమా, దేవాని మాట నేను. వీరాంజనేయులకు స్వామి, నువ్వు చెప్పిన మాట ప్రకారం నేను సాధిస్తాను, నన్ను దీవించండి.
ఏమి? సరే, చల్లగా వెళ్ళువా. రాణులకు ధరణి రామోపల్లి పురమున వేలసిన ధరణి రామోపల్లి పురమున వేలసిన ధరణి రామోపల్లి మరొక వీరంజనేల మదిలోనాదర్చేలాలో మరొక వీరంజనేల మదిలోనాదర్చేలాలో మరొక వీరంజనేల రాయలకు ఓ సేవక, చల్లగా వెళ్ళి మెల్లగా రమ్ము కదా.
ఏమి చల్లంగా వెళ్ళి క్షేమముతో యొక్క రాజరాజ్యములకు పత్రికలు మాత్రం పూరించి రమ్మంటున్నారా?
అవును, తిరిగి అవును అవును కదా.
జహీరా ఆంజనేయ సమరవారికి
ఏ.
కైలాసవాస కరుణించు సర్వేశ కైలాసవాస ఆంజనేయులకు ఆ యొక్క కైలాసవాసు చెప్పిన మాట ప్రకారముగా ఆ యొక్క రాజ రాజులకు తిరిగి ఆ యొక్క ఉత్తరాలు మాత్రం వేసి ఇక దక్షిణ భావన వెళ్దామని కోరిక. వీరా.